జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థుల ఎంపిక అనేది చాలా జాగ్రత్తగా, చాలా కేర్గా తీసుకుంటున్నారు నిర్ణయాలు. ఏదో వేగ్గా అయితే చేసేయట్లేదు. ఎక్కడికక్కడ సర్వేలు చేస్తున్నారు, ఒక్కొక్కసారి రీసర్వేలు కూడా చేస్తున్నారు. ఆయనకైనా డౌట్ వస్తూ ఉంటాయి, ఇంకొక 2-3 టీములతో సర్వే చేయించుకొని దాని ఫలితాల ఆధారంగా నిర్ణయం తీసుకుంటున్నారు. ఇప్పుడు విశాఖ సౌత్ విషయంలో అదే జరుగుతుందట. వాసుపల్లి గణేష్ టీడీపీ నుంచి వచ్చారు, ఆయన టీడీపీలో గెలిచి ఇప్పుడు ఆయనకు సీట్ ఇవ్వాలా వద్దా అనే దానికి సంబంధించే జరిగిన సర్వేలో ఆయనకి సీటు రాదు అని తేలుతోందంట. వాస్తవానికి అక్కడ ఎక్కువ బ్రాహ్మణ, మత్స్యకార, బీసీ వర్గాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఒక్కో సామాజిక వర్గానికి రాజకీయ పార్టీలు టికెట్లు ఇస్తూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు, ఎందుకంటే 2014లో మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన కోలా గురువులకు అప్పుడు టికెట్ ఇచ్చారు. 2019 తర్వాత బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన ఎందుకంటే ప్రముఖ రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన ద్రోణంరాజు శ్రీనివాస్కి టికెట్ ఇచ్చారు. అప్పుడు ఈ రెండుసార్లు ఇద్దరు కూడా టీడీపీ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత టీడీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కూడా వైసీపీలో చేరిపోయారు. ఆయన గెలిచినా సరే ఇప్పుడు ఆయనకే టికెట్ అని మొన్నటి వరకు అందరూ అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు లెక్కలు మారుతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేయించిన సర్వేలో తక్కువ మార్కులు వచ్చినాయి అంట వాసుపల్లి గణేష్ గారికి. అందుకని ఆయనకి టికెట్ ఇవ్వాలా లేదా అనే ఒక పునరాలోచన అయితే జరుగుతుంది. ఎందుకంటే విశాఖ జిల్లా మొన్న భీమిలిలో జరిగిన సిద్ధం సభ ఏదైతే ఉందో అక్కడ దానికి సంబంధించి వాసుపల్లికి కనుక మొత్తం టికెట్ ఇస్తే ఇస్తామంటే అక్కడ ఎవరు ఒప్పుకోలేదంట. చాలామంది కార్పొరేటర్లు కూడా గైర్హాజరయ్యారు, మేము రావని చెప్పారు అనేది. ఈ నేపథ్యంలోనే ఒక క్లారిటీతో ఉంది వైసీపీ, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయనకి టికెట్ ఇస్తారా పక్కన పెడతారా అనేది. ఎందుకంటే జనంలో ఆయన మీద యాంటీ ఇంకంబెన్సీ అనేది పెరిగిపోయిన నేపథ్యంలో ఇప్పుడు ఆయన కనుక సీట్లు ఇస్తే 1,00,000 ఓట్లు రావడం కూడా గగనమైపోద్ది అనేది సర్వేలు చెప్తున్నాయట. మరి ఇది ఎంతవరకు వాస్తవమో తెలియాలి. కానీ మొత్తం మీద అయితే ఇప్పుడు వాసుపల్లి గణేష్ ప్లేస్లో వేరే వ్యక్తిని చూస్తున్నారు అనేది. ఇప్పటికే 3 దశాబ్దాల క్రితం అంటే 1994లో ఎన్టీఆర్ గారి ఆశీస్సులో తొలిసారి ఎమ్మెల్యే అయిన డాక్టర్ ఎస్ఏ రహమాన్ 4 ఏళ్ల క్రితం వైసీపీలో చేరారు. ఆయనకి టికెట్ ఇస్తే ఎలా ఉంటుందని చెప్పి సర్వే చేస్తున్నారట. ఎందుకంటే ఆయన సీనియర్ పొలిటీషియన్ కూడా. దాంతోపాటు ఆయనకి టికెట్ ఇస్తే విశాఖ నార్త్తో పాటు భీమిలిలోనూ కూడా కొంత ప్రభావం ఉంటుంది అనేది. మరి వాసుపల్లికి చెక్ చెప్పేసినట్టేనా? మైనార్టీని ముందుకు తేవడం వైసీపీ కొత్త ఆలోచన, ప్రయోగమా సాహసమా? చూద్దాం.